సో హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఇప్పుడే గగన్ వ్యోమిక వెళ్ళారు స్కూల్కి. అమ్మో ఈరోజు ఫుల్ హడావుడి అయిపోయింది, అసలు మామూలు హడావుడి కాదనమాట. అసలుకి 10 మినిట్స్లో రెడీ అవ్వాలి ఈరోజు. సో అట్లా వెళ్ళిపోయారు. వెయిట్ చేస్తున్నాడమ్మా బస్ అబ్బాయి వెళ్ళేసరికి. సో ఈరోజు అమ్మ వెళ్ళిందనమాట వదిలిపెట్టడానికి. నేనైతే ఇంక నాకు కుదరలేదు, వాళ్ళిద్దరికి షూలు వేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి పంపించేసరికి టైం అయిపోయింది. అంటే మేము నిద్రలేసరికి 7:30 అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు మా ఇంట్లో దోశలు, వాళ్ళకిద్దరికి దోశలు అంటే బాగా ఇష్టం అనమాట. దోశలు వేసి పంపించాం.
సో, దోసలు, ఇడ్లీలు అమ్మొస్తే మాత్రం వేస్తదండి. అంటే అమ్మకి ఓపిక ఎక్కువ కదా, ఆవిడ బాగా వేస్తది. ఇడ్లీ పిండి, dosa పిండి, చపాతీ పిండి కూడా నాకంటే బాగా మెత్తగా కలుపుతుంది మా అమ్మ. నేనేంటి అంటే మందంతా దబిడి దిబిడే అన్నట్టు స్పీడ్ స్పీడ్ అనమాట. మామూలు స్పీడ్ కాదు, స్పీడ్ స్పీడ్గా చేసేసుకోవడం, పెట్టేసుకోవడం అట్లుంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నాకు అమ్మకి వేసుకుంటున్నాం. ఈ vlog తీసింది ఈరోజు కాదండి, మొన్న తీసామన్నమాట. సో మొన్న ఫ్రైడే రోజు తీసిన వీడియోస్ ఇవన్నీ కూడా ఒక క్లిప్ లాగా యాడ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే మండే నుంచి డైట్ స్టార్ట్ చేయాలి. ఈసారి ఖచ్చితంగా నేను డైట్ స్టార్ట్ చేయాలి, సన్నగా అవ్వాలి. సో ఇదొక్కటైతే పెట్టుకున్నా. అంటే ఇన్ని రోజులు పెట్టుకున్నది వేరు, ఇప్పుడు పెట్టుకున్నది వేరు అనమాట. అందుకే అసలు ఈసారి అసలు మామూలుగా కాదు, స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి అయితే అనుకుంటున్నానండి. ఎంత స్ట్రిక్ట్గా అంటే అది మామూలు స్ట్రిక్ట్గా కాదనమాట. ఎందుకంటే తగ్గాలి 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 అని అనుకున్నప్పుడల్లా ఫుడ్ ఎక్కువ తినేస్తున్నాను, వెయిట్ పెరుగుతున్నాను. సో అట్లుందండి. కనీసం ఈసారి నేను ఒక 10 కిలోలు తగ్గాలి. అంటే 70 ఉన్నదాన్ని 60కి రావాలని చెప్పి అయితే అనుకుంటున్నానండి. తగ్గేసి అసలుకి అంటే నా ఓల్డ్ డ్రెస్సెస్ అన్నీ నాకు ఇప్పుడు పడతాయండి. అంటే ఇంతకుముందు 60 ఉన్నప్పుడు ఇప్పుడు 70 అయ్యాను కదా, నా ఓల్డ్ డ్రెస్సెస్ అన్నీ పడతాయి. అదేంటో నాకు తెలియదు మళ్ళీ. అంటే నేను హైట్ మీద కొంచెం లావ్ అయినట్టు కనిపించట్లేదో మరేంటో నాకు అర్థం కాలేదు. కానీ నా ఓల్డ్ డ్రెస్సెస్ అన్నీ నాకు మంచిగా కంఫర్టబుల్గానే ఉంటున్నాయండి. కానీ ఇంకా కంఫర్టబుల్ ఉండాలి, ఇంకా బాగా తగ్గాలి. మెయిన్లీ ఇడ్లీలు దోశల్లో నూనె గట్టిగా వేస్తాం కాబట్టి ఇడ్లీలు దోశలు అనేవి మనము తినడం తగ్గించాలండి. నేనైతే ఇంకా మండే నుంచి మార్నింగ్ టైం ఒక 2 గుడ్లు, అలానే కొంచెం నట్స్ పెట్టుకొని తిందాము. మధ్యాహ్నం కొంచెం భోజనం చేద్దాము. ఆర్ మధ్యాహ్నం అంటే పొద్దున సాయంత్రం తినట్లేదు కదా, మధ్యాహ్నం కొంచెం తిందామనే ఉద్దేశంతో అనుకుంటున్నా, బట్ చూడాలి. సో ఇంకా వచ్చేసి సాంగ్స్ పెట్టుకుంటా అనమాట. నేను పని చేసేటప్పుడు సాంగ్స్ పెట్టుకొని వర్క్ చేసుకుంటాను. అమ్మున్నా అంతే, అమ్మ లేకపోయినా అంతే. సో అట్లా ఉంటుంది. నేను అట్లా చేస్తానండి. అంటే నా లైఫ్ స్టైల్ అట్లా ఉంటుంది అనమాట. సో ఇంకా సాయంత్రం వచ్చేసి పాలు తాగడం కానీ, ఒక కాఫీ తీసుకోవడం కానీ, గమ్ముగా ఉండడం, ఇంకా అంతే అండి. వాటర్ మంచిగా తీసుకోవడం, అప్పుడప్పుడు కొన్ని ఫ్రూట్స్ తీసుకోవడం. సో అట్లా అంటే ఈ 2 రోజులు బాగా తిందాము, సండే రోజు బిర్యానీ తెచ్చుకొని తిందామనే ఉద్దేశంతో. సో ఇది ప్లానింగ్ ఉండే. ఇంకా మండే నుంచి మీకైతే వ్లాగ్స్ అనేవి కంపల్సరీ వస్తాయి, మీరు చూడొచ్చు. నచ్చితే వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బట్ అంటే మీకు ఎలా అనిపిస్తున్నాను, లావుగా అనిపిస్తున్నానా, సన్నగా అనిపిస్తున్నానా నాకైతే చెప్పండి. బట్ నాకు నేనైతే అంటే మీడియంగా ఉన్నాను అనిపిస్తుంది నాకైతే. బట్ మీరు చెప్పండి, అంటే బాగా లడ్డుగున్నానా సన్నగా? అంటే చాలామంది ఏమంటారంటే మీరు ఎట్లా ఎట్లా స్లిమ్ అయిపోతున్నారు అంటే, నేను తగ్గాలనుకున్నప్పుడు తగ్గుతానండి, లావు ఉండాలి అనుకున్నప్పుడు తిన్నప్పుడు బాగా పెరిగిపోతాను అనమాట, తగ్గిపోవాలనుకున్నప్పుడు అయితే తగ్గుతాను. సో అట్లా ఉంటుంది, అంటే నా లైఫ్ స్టైల్ అట్లా ఉంటుందండి. సో మీరేమంటారనేది షూర్గా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కానీ కామెంట్ చేయండి. బట్ నేనైతే తగ్గాలని ఫిక్స్ అయ్యాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మీకు ఇంకొక విషయం కూడా షేర్ చేయాలి. చూడండి vlog అంతా చూస్తే.
ఏం కావాలి నీకు?
నాకు పప్పు నా పింక్ కలర్ కావాలి. నేను నువ్వుని తెచ్చేస బాగా వచ్చి
ఎందుకు కట్ చేస్తావు నన్ను?
నీ ఫ్రెండ్.
నా ఫ్రెండ్ కాదా? నేను నీకు ఇవ్వను, ఏం చేస్తావు? బబుల్ గమ్ ఇవ్వను.
నేను గట్టేసా ముందు.
కట్ చేస్తావు. ఎలా కట్ చేస్తావు? ఏం తీసుకొని కట్ చేస్తావు?
తాటు.
మరేంటి
నేను హ్యాండ్స్ గట్టేసా, నీ ముందు నేను గట్టేసా.
బబుల్ గమ్ ఇవ్వలేదని కట్ చేస్తావా? సో బబుల్ గమ్ ఇవ్వలేదని, పింక్ కలర్ బబుల్ గమ్ ఇవ్వలేదని కట్ చేస్తుందంట. హ్యాండ్స్ అను నెక్ కట్ చేస్తుందంట. అయినా కూడా ఇవ్వను నీకు, ఏం చేసుకుంటావు చేసుకో.
సరే.
బాయ్.
సో ఈ శారీలో చూస్తే చాలామంది ఏమంటారంటే ఇంత సన్నగా ఎట్లయ్యారంటారండి. శారీలో అస్సలు వెయిట్ కనిపించనండి, నేను చాలా స్లిమ్గా ఉంటాను అనమాట. కానీ ఇంకా తగ్గితే మంచిగా ఇంకా మంచి షేప్ వస్తుందని నా ఉద్దేశం. సో అందుకే నేను తగ్గాలని ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 550 అండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ పైనే వాట్సాప్ నెంబర్ ఉంది, తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించే ఏవైనా కానీ మీకు నచ్చితే.
బడ్జెట్ రేంజ్‌లోనే ఉంటాయి మన దగ్గర అన్నీ కూడాను. సో, ఇంకొకటి ఈ సమాజంలో మన దగ్గర డబ్బులు లేవనుకోండి, అంటే ఇప్పుడు నేను సింగిల్ పేరెంట్‌నండి. నాలాగా సింగిల్ పేరెంట్ చాలామంది ఉన్నారు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే, పాపం ఇన్‌లాస్ అండి. పిల్లలుంటారు. వాళ్ళ బ్లడ్ రిలేషనే. కానీ విడాకులు తీసుకున్నా, వాళ్ళు ఒకవేళ చనిపోయినా, ఈ అమ్మాయికి అంటే వైఫ్‌కి భర్త లేకపోతే వాళ్ళు అత్తమామలు ఉంటారు కదండీ! ఆస్తులు ఇవ్వట్లేదన్నమాట ఇప్పుడు. ఇప్పుడు ఇదొక ట్రెండ్ అయిపోయిందండి అసలకి. అంటే వాళ్ళకి ఎలాగ అన్నం తినబుద్ధి అవుతుందో నాకు అర్థం కాదు గానీ, అంటే నేను నా గురించి అనుకున్నానండి. నేను చాలా సార్లు అనుకుంటాను, ఏంది నాకే ఇట్లా జరిగిందా అని చెప్పి. బట్ చాలామందికి ఆస్తులు ఇవ్వట్లేదండి. అత్తమామల సైడ్ నుంచి ఆస్తులు రావట్లేదన్నమాట. ఆస్తులు రావట్లేదు. పిల్లలు ఆల్ బ్లడ్ రిలేషనే. కానీ అక్కడ ఆస్తులున్నా కూడా ఆస్తులు ఇవ్వట్లే. పాపం నాకు తెలిసిన ఒక సిస్టరు నాకు పర్సనల్‌గా మెసేజెస్ కూడా పెడతా ఉంటారు. పాపం ఆవిడకి పిల్లలు, ఇద్దరు పిల్లలండి. పిల్లల్ని ఎలా చూసుకుంటారండి? ఫస్ట్ నుంచి ఇంట్లో ఉండడం అలవాటయ్యి లేడీస్‌కి. ఒక్కసారిగా బర్డెన్స్ అన్నీ వచ్చి పడిపోయి, హస్బెండ్ చనిపోయి, సో ఎట్లుంటదండి? అది చాలా దారుణం కదండీ. నేనైతే అట్లే అనుకుంటానండి. చాలా దారుణమైన సిచ్యువేషన్స్. పాపం వాళ్ళు ఎట్లా డబ్బులు సంపాదిస్తారు? అందుకే అండి ఈ రోజుల్లో ఒకటే ఆస్తులన్నా ఉండాలి, లేకపోతే మన చేతిలో జాబ్ అన్నా ఉండాలి. ఏది లేదనుకోండి, మనము గెటిన్ అవ్వడం చాలా కష్టం కదండీ. డబ్బు లేకపోతే మనకి సమాజంలో రెస్పెక్ట్ కూడా ఉండదన్నమాట. రెస్పెక్ట్ సంగతి ముందు పక్కన పెట్టేస్తే, ముందు మనకి తినటానికి ఉండడానికి ఉండదు కదండీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 799 అండి. సూపర్ ఉందన్నమాట, చాలా బాగున్నాయి. తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సూపర్. ఈ శారీ నా ఫేవరెట్ శారీ అండి. సో అట్లా ఉంటుందండి. డబ్బులు లేకపోతే మెయిన్ మనకి ఫుడ్ వెళ్ళదు, పిల్లల స్టడీస్కి. సో ఇదంతా లేడీస్కి నిజంగా ఎంత హెడేక్స్ అంటే అండి, అంత హెడేక్స్ అనమాట. ఇవన్నీ భరించలేనివండి. ఎవరు బయటపడి చెప్పుకోలేరన్నమాట. బాగుండదు కదండి. కానీ వాళ్ళకి ఎట్లా ఫుడ్ అరుగుతుందో నాకు తెలియదు. కానీ అంటే కర్మ అంటే అత్తమామలు అట్లా కోడళ్ళకి అట్లా ఆస్తులు ఇవ్వకపోతే అది చాలా దారుణమైన విషయం అండి. నాకు అట్లా పాపం చాలామంది కోర్టులు కేసేసి ఇంకా పోరాడుతూ 10 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా ఇంకా పోరాడతారు. కానీ కోర్టులకు వెయ్యాలి. వాళ్ళు కూడా తినటానికి ఉండకూడదు కదండి. ఇప్పుడు మన పిల్లలు తినట్లేదు అంటే వాళ్ళు కూడా తినకూడదు. కోర్టు కేసు వేయాలండి. వేస్తేనే అప్పుడు ఒక కొలిక్కి వస్తుంది అనమాట. సో అట్లుంటుందండి లైఫ్లో, అట్లున్నాయండి. ఇప్పుడు అసలుకి ఎవరు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. సో ఏదైనా కానీ బట్ మీ అందరూ కూడా నేను చెప్పేదైతే ఒకటే, ఉన్న రోజులు డబ్బుల్ని కొంచెం సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే కొంచెం మనకి లేని పరిస్థితుల్లో తినడానికి యూజ్ అవుతాయండి. డబ్బులు ఉన్నా ఉండాలి, ఆస్తులు ఉన్నా ఉండాలి. డబ్బులు లేని పక్షంలో ఆస్తులు అమ్ముకొని తినొచ్చండి. అదే ఏ రెండు లేవనుకోండి, జాబు పోయే ఆస్తులు పోయే అన్నట్టు ఉంటుంది అనమాట. సో నేనైతే అట్లా ఆలోచిస్తానండి. సో మీరేమంటారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.